నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మనకి ఈ ఇరవై రెండవ తేదీ నుండి కార్తీక మాసం ప్రారంభం కాబోతుంది. అంటే ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం నుంచి పాడ్యమి తిథి వస్తుంది. ఈ రోజు నుంచి ఆలయాలలో ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఇరవై రెండవ తేదీ నుండి మనం కార్తీక స్నానం, స్వామికి అభిషేక అర్చనలు అన్ని కూడా ప్రారంభమవుతాయి. అంటే ఆ కొంతమంది ప్రతి సంవత్సరం అంటే చాలా మంది వీలును వారి వీలును బట్టి ఈ కార్తీక వ్రతాన్ని అంటే కార్తీక మాసం నెల రోజులు స్నానం చేయడం, స్వామికి అభిషేకాలు అర్చనలు చేయించుకోవడం, ఉపవాసాలు ఉండడం, ఇలా ఎవరి శక్తి కొద్దీ వారు స్తోత్ర పారాయణలు చేయడం ఇలా చేసుకుంటూ ఉంటారు. అంటే వచ్చిన వారికి సరే, అంటే రాని వారికి కొంతమందికి ఎలా చేయాలి ఏంటి తెలియదు. కొత్తగా చేయాలనుకునే వారి కోసం ఈ వీడియోని చేస్తున్నాం. అంటే ఈ నెల రోజులు కూడా ఏ విధంగా స్నానం చేయాలి, ఎలా ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలి, ఏం చదువుకుంటే ఏం ఫలితం వస్తుంది, ఇలా వీటన్నిటి గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అంటే ఇరవై రెండవ తేదీ నుండి మంగళవారం నుండి కార్తీక మాసం ప్రారంభం అవుతుంది. అంటే కొంతమంది నెల రోజులు కార్తీక మాసం నెల రోజులు స్నానం చేసి అంటే కార్తీక స్నానాన్ని ఆచరించి దేవాలయంకి వెళ్ళడం, లేకపోతే ఇంట్లో దీపం వెలిగించుకోవడం ఇలా చేస్తారు. అలా చేయవచ్చు, చేయాలి కూడా. అంటే మన ఆరోగ్య పరిస్థితిని బట్టి మన యొక్క వీలును బట్టి అది చాలా మంచిది. మనకి సకల పాప నివారణకు అంటే ప్రతి ఒక్కరికి కూడా మన వంశాను పర వంశపారంపర్యంగా కానీ మనం పుట్టినటువంటి ఘడియల్ని బట్టి కానీ కొన్ని దోషాలు అనేవి కలుగుతూ ఉంటాయి. దానివలన మనకి ఆరోగ్య సంబంధమైన, ఆర్థిక సంబంధమైన, లేకపోతే పిల్లలకి సంబంధించిన, లేకపోతే ఎంత చేసినా కలిసి రాకపోవడం, ఇలాంటి సమస్యలు మనం ప్రతి కుటుంబంలో ఎదుర్కొంటూ ఉంటాం. అంతేకాకుండా ప్రస్తుత పరిస్థితుల్లో ఎక్కువగా అంటే వయసుతో సంబంధం లేకుండా ఆరోగ్య సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. అంతేకాకుండా మన పురాణాల ప్రకారం ఆశ్వయుజ కార్తీక మాసాల్లో యమదంష్ట్రలు, యమధర్మరాజుకి రెండు కూరలు ఉంటాయని, అవి బయటకి వస్తాయని, దాని వలన ఎక్కువగా ఆరోగ్య సమస్యలు కలుగుతాయి. అందువలన తెల్లవారుజామున స్నానం, దీపం వెలిగించడం, భగవంతుని ఆరాధన అనేది మనకు ఆరోగ్య సంబంధంగా కూడా చాలా బాగుంటుంది. కాబట్టి అంటే చే చేయగలిగిన వారు నెల రోజులు చేయడం, లేని వారు పర్వదినాలలో అంటే మొత్తం కార్తీక మాసం అంతా మంచి రోజులే. ఒకవేళ అంటే నెల రోజులు చేయలేనటువంటి వారు ఆ కార్తీక మాసంలో సోమవారాలు, అలాగే శ్రవణ నక్షత్రం వస్తుంది. శ్రవణ నక్షత్రం సహజంగా వెంకటేశ్వర స్వామిది అని మనం చెప్పుకుంటాం. ఈశ్వరుడికి చాలా కార్తీక మాసంలో చాలా ప్రీతికరం. అంటే హరిహరాదులకు ఇష్టమైనటువంటి ఇద్దరిని ఒకే రోజు పూజించేటటువంటి తిథి. కాబట్టి శ్రవణ నక్షత్రం వచ్చిన రోజున కోటి సోమవారాలు అంటారు. అలా అది తర్వాత కార్తీక పౌర్ణమి, ఏకాదశి, ద్వాదశి, మాస శివరాత్రి, ఇలా మనం కొన్ని పర్వదినాలు కార్తీక మాసంలో ఉంటాయి.
అంటే ముందుగా ఏ విధంగా చేసుకోవాలనేది తెలుసుకుందాం. ఆ మనం అంటే నెల రోజులు స్నానం చేయాలి అనుకునేటటువంటి వారు అంటే వీలైతే నది స్నానం, చెరువు దగ్గర స్నానం, లేకపోతే బావి దగ్గర స్నానం, లేకపోతే ఇంటి దగ్గర పంపు దగ్గర, లేకపోతే మన మనం ఒక బిందె నిండా నిండు నిండు బిందె నిండా నీళ్లను పట్టుకొని తెల్లవారుజామున లేచి, అంటే ఈ కార్తీక స్నానం సూర్యోదయానికి పూర్వమే స్నానం చేసి మనం తులసి కోట వద్ద దీపం వెలిగించుకోవాలి. అంటే నక్షత్రాలు ఉండగానే మనం దీపం పెట్టుకుంటే అది మనకు చాలా ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మనం తెల్లవారుజామున లేచి అంటే నదీ స్నానం, చెరువు స్నానం లేదా బావి దగ్గర స్నానం అయితే ముందుగా మనం కొన్ని పుష్పాలు, పసుపు, కుంకుమ, కొన్ని చిల్లర డబ్బులు అలా నదిలో లేకపోతే చెరువులో గంగమ్మకు సమర్పించి నమస్కరించుకొని, నేను చేసేటటువంటి ఈ కార్తీక స్నానం నాకు సంపూర్ణ దామోదరునికి ప్రీతికరమైనటువంటి ఈ కార్తీక స్నానం నాకు సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని కలి ఇవ్వమని, నా కుటుంబాన్ని నన్ను చల్లగా చూడమని నమస్కరించుకోవాలి. నమస్కరించుకొని ఆచమనీయం చేసి తర్వాత స్నానం చేయాలి. అంటే మూడు సార్లు స్నానం చేయాలి. అది గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు. అంటే అన్ని గంగా, యమున, సింధు ఇలా అన్ని యొక్క నదుల నీరు ఈ ఈ చెరువులోకి వస్తుంది అనే మంత్రంతో మనం ఆహ్వానించడం. అలా చేసి స్నానం, అలా చదువుకుంటూ స్నానం చేసినట్లయితే మనకు అలా పవిత్ర స్నానం అవుతుంది. ఒకవేళ అలా అలా రాకపోతే మనకి మనం కార్తీక దామోదర అనుకుంటూ స్నానం చేయడం, స్నానం చేసి తర్వాత ఆ బట్టలను పొడి బట్టలు కట్టుకుని మనం ముందుగా ఆ తూర్పుకు తిరిగి సూర్యునికి నమస్కరించుకోవాలి. అలాగే తూర్పుకి ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నం మహేశ్వరం, సాయంత్రం సదావిష్ణు త్రిమూర్త్యశ్చ దివాకర ఉషా ఛాయా పద్మిని సమేత సూర్యనారాయణమూర్తిని సూర్య భగవానునికి తూర్పు వైపు అర్ఘ్యం ఇవ్వాలి. అలాగే దక్షిణం వైపుకి తిరిగి యమాయ యమధర్మరాజాయ చిత్తాయ చిత్రగుప్తాయ అని అర్ఘ్యం సమర్పయామి, నమస్కారం సమర్పయామని అర్ఘ్యం ఇవ్వాలి. అలాగే ఉత్తరం వైపు కుబేరాయ కుబేర దేవాయ అర్ఘ్యం సమర్పయామి, నమస్కారం సమర్పయామి నమస్కరించుకోవాలి. అలాగే పడమర వైపు వరుణాయ వరుణదేవాయ అర్ఘ్యం సమర్పయామి, నమస్కారం సమర్పయామని నమస్కరించుకోవాలి. ఇలా నాలుగు దిక్కులకు ఆ మంత్రం చదువుకుంటూ నమస్కరించుకుంటూ అర్ఘ్యం ఇవ్వాలి. తర్వాత మనం తులసి కోట వద్ద ముందుగా తులసి తులసి కోట వద్ద చక్కగా బియ్యపు పిండితో మనం ముందుగానే అంటే కొంచెం బియ్యము కడిగి ఆ ఎండ పెట్టుకొని, అంటే నా మనం కడిగి శుభ్రంగా వడేసి ఆ బియ్యాన్ని ఎండ పెట్టుకొని అది పిండి చేసుకోవాలి. లేకపోతే పొడి బియ్యం పిండి అయినా పర్వాలేదు. బియ్యం పిండి చేసుకుని మనం ఇంట్లో వంటకి వాడేది కాకుండా దాన్ని మనం ఒక బియ్యం పిండి పట్టించుకొని ఒక చోట పెట్టుకొని ఆ పిండిని మనం ప్రతిరోజు మనం దీపం వెలిగించే చోట చక్కగా అష్టదళ పద్మం ముగ్గు వేసి దాని మీద పసుపు కుంకుమ వేసి మనం ప్రమిద పెట్టుకోవాలి. అంటే దేవాలయాల్లో ఇలా తులసమ్మ దగ్గర కూడా ఇలాగే వేయవచ్చు. తులసమ్మ దగ్గర వచ్చిన వారు శంఖు, చక్రము, పద్మము ఇలా కూడా వేస్తారు. వేసి అక్కడ ముందుగా దీపం పెట్టి రెండు ప్రమిదలు పెట్టి రెండు ఒత్తులు వేసి మన శక్తి కొద్దీ ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ, అంటే సహజంగా చలికాలం కనుక నువ్వుల నూనె మనకి నువ్వులు శని భగవానునికి సంబంధించినవి. శనీశ్వరుడు మన హృదయ నాడికి అధిపతిగా ఉంటాడు. అందువల్ల నువ్వులను స్వచ్ఛమైన నువ్వుల నూనెతో దీపం వెలిగించి అంటే మనం సహజంగా పూజించినంతసేపు పీల్చడం వలన మనకు హృదయ నాడికి బలం కలుగుతుందని చెప్తారు. ఆవు నెయ్యి చాలా శ్రేష్టం కనుక అది మన ఆర్థిక పరిస్థితిని మన స్తోమతని బట్టి ఎలాగైనా వెలిగించవచ్చు. ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటే భక్తి ముఖ్యం. ఇక్కడ దీపం వెలిగించి తర్వాత ఆ దీపం ప్రమిదకి గంధం కుంకుమ బొట్టు పెట్టి పుష్పాలు పెట్టి ఓం ఐం దీపలక్ష్మీ నమః అని అక్షంతలు వేసి నమస్కరించుకుని తర్వాత తులసమ్మకు కూడా కొంచెం గంధము కుంకుమ బొట్టు మొదట్లో బొట్టు పెట్టి చక్కగా ఒక పుష్పం పెట్టి మూలతో బ్రహ్మరూపాయ తులసమ్మ దగ్గర ఏంటి దీన్ని కలుపుతో కావాలా తులసమ్మకు పుష్పాలు పెట్టి తర్వాత నమస్కారం చేసుకుంటూ చెప్పాలి. ఏంటంటే వేదశాస్త్రమందున్న వెలసిన తులసి పాతుకుని ఆ తులసి పావనము చేసి చిందువులు బిందువులు శిరసు పైన పడితే పొందున్న పాపము పోవు దూరముగా అరుణోదయ వేళ అర్ఘ్యమిస్తేను మరణానయాతన మరిలేకపోవు అంటూ నీళ్లు పోసి నమస్కరించుకోవాలి. ఎన్మూలే సర్వతీర్థాన్ని ఎన్మధ్యే సర్వదేవత ఎదగ్రే సర్వవేదాంచ తులసి త్వాం నమోస్తుతి. అంటే వేదశాస్త్రమందున్న వెలసిన తులసి అంటే వేదశాస్త్రంలో వెలిసినటువంటి తులసి మాత పాతుకుని ఆ తులసి పావనము చేసి మా ఇంటి ముందు ఉండి స్థిరముగా ఉండి మమ్మల్ని ఉద్ధరించేటటువంటి తల్లి పావనము చేసి అరుణోదయ వేళ అర్ఘ్యమిస్తేను అంటే సూర్యుడు ఉదయించేటటువంటి వేళ నీకు అర్ఘ్యమిస్తే అరుణోదయ వేళ మరణానయాతన మరి లేకపోవు అంటే చనిపోయేటటువంటి సమయంలో యమబాధలు పడకుండా ఉంటాయి. మరణానయాతన మరి లేకపోవు, లాభం లేదు.
ఇలా తులసి మాతకు నమస్కారం చేసుకోవాలి. తులసమ్మ దగ్గర నీళ్లు పోసి తర్వాత అక్కడ తులసమ్మకు ఒక ప్రసాదం అంటే ఒక బెల్లం కానీ పటిక బెల్లం కానీ అలా ఒక ఆకు వేసి పెట్టి నీళ్లు పోసి సాంబ్రాణి కడ్డీలు వెలిగించి ఈ ప్రసాదం పెట్టి హారతి ఇచ్చి నమస్కరించుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మన పూజా మందిరంలో కూడా అంటే నెల రోజులు కార్తీక మాసం నెల స్నానం చేయగల అంటే సహజంగా నెలసరులు వచ్చినప్పుడు తప్ప రోజు నెల అంతా చేస్తాము అని సంకల్పం చేసుకున్న వారు పసుపుతో ముందుగా పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని ఆ దీపం వెలిగించి దీపంకి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి ఓం ఐం దీపలక్ష్మి నమః అని పూజించి విఘ్నేశ్వరుడికి ముందుగా ఆ గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి ఒక పుష్పం పెట్టి ఆ సాంబ్రాణి కడ్డీలు వెలిగించి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి మనం అక్కడ వరకు పూజ పూర్తి చేసుకోవాలి. తర్వాత ఒక మొదటి రోజున పసుపుతో ఒక గౌరమ్మను చేసుకోవాలి. చేసుకుని అమ్మవారి ముందు ఒక ప్లేట్లో కానీ ఒక ఆకులో కానీ అలా పెట్టుకొని మనం నెల రోజులు ఉంటుంది కాబట్టి అంటే స్టీల్ ప్లేట్ కాకుండా ఒక రాగిది కానీ ఇత్తడిది కానీ అలా ఒక మన శక్తి కొద్ది ఒక ప్లేట్ పెట్టుకొని లేదంటే గాజు పాత్ర అయినా పెట్టుకోవచ్చు. దాంట్లో గౌరమ్మను పెట్టుకొని చక్కగా అమ్మవారి ముందు పెట్టుకొని కొంచెం నీళ్లు చల్లి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి మనం పూజ చేసుకొని అంటే వచ్చిన వారు అష్టోత్తర నామాలతో పూజ చేసుకోవచ్చు. రాకపోతే ఓం ఐం శ్రీ గౌరీ అయిన నమః అని తర్వాత శివపార్వతులను ముఖ్యంగా పెట్టుకొని ఆ ఫోటోకి కూడా గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి పూజించుకోవాలి. ఇలా పూజ చేసుకున్న మనం మొదటి రోజున నేను చేసేటటువంటి ఈ వ్రతాన్ని ఏ ఆటంకాలు లేకుండా చేసేలాగా చూడు స్వామి, ఈ కార్తీక వ్రతంతో నా కుటుంబాన్ని చల్లగా కాపాడమని మనస్ఫూర్తిగా నమస్కరించుకొని మనం అలా పూజించి తర్వాత పూలు గంధం రాసి బొట్టు పెట్టి పూలమాల వేసి తర్వాత కడ్డీలు వెలిగించి హా దీపం అద్ది నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టి హారతి ఇవ్వాలి. ప్రతిరోజు తాంబూలం పెట్టలేకపోతే నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి మన కుటుంబ సభ్యులందరి పేరు చెప్పుకొని నమస్కరించుకోవాలి. అంటే యథావిధిగా షోడశోపచార పూజ చేయటం వచ్చిన వారికి సమస్య లేదు. రాని వారి కోసం ఎలా చేసుకోవాలి అనుకునే వారి కోసం నేను ఇవి చెప్తున్నాను. ఈ విధంగా చదువుకోవాలి, చేసుకోవాలి. తర్వాత చదవడం వచ్చిన వారు ప్రతిరోజు తప్పకుండా శివుని యొక్క అష్టోత్తర నామాలను చదువుకోవడం చాలా చాలా మంచిది. అంతేకాకుండా ప్రతిరోజు కూడా పంచాక్షరి మహామంత్రం, అష్టాక్షరి మహామంత్రం అంటే ఓం నమ శివాయ దాన్ని కనీసం ఒక దండ నూట ఎనిమిది సార్లు పొద్దున పూట ఒక ఒక మంత్రం, సాయంత్రం ఒక మంత్రం, అంటే మన వీలుని బట్టి, లేదంటే రెండు మంత్రాలను ఒక పూటైనా సరే చదువుకోవడం. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ ఈ రెండు మంత్రాలని చదువుకోవడం, ఇలా పూజ చేసుకోవాలి. తర్వాత మనం దేవాలయానికి వెళ్ళి అంటే ప్రతిరోజు నెల స్నానం చేసి, లేదంటే మనం సోమవారాలు అలా దేవాలయానికి వెళ్తామంటే దేవాలయంలో కూడా ఇదే విధంగా అంటే ముందుగా నీళ్లు చల్లి తుడిచి ఇలా ముగ్గు వేసి దాని మీద మనం ప్రమిదలు పెట్టి దీపం వెలిగించుకొని పూజ చేసి కార్తీక దీపం వెలిగించి తర్వాత అక్కడ గంధం రాసి బొట్టు పెట్టి పుష్పాలు పెట్టి ఓం కార్తీక దామోదరాయ నమః అని నమస్కరించుకొని ఆ నైవేద్యం పెట్టి హారతి ఇవ్వాలి. తర్వాత స్వామికి మన శక్తి కొద్దీ శివాలయంకి వెళ్ళినప్పుడు పళ్ళు లేకపోతే ఒక కొబ్బరికాయో తాంబూలం పూలు అలా తప్పకుండా సమర్పించాలి. అంతేకాకుండా దీపం వెలిగించేటప్పుడు దీపం జ్యోతి పరం బ్రహ్మ దీపం సర్వతమోపహ దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే తప్పకుండా ఈ శ్లోకం చదువుకుంటూ వెలిగించాలి. అంటే రే మనం కార్తీక మాసంలో ఇంటి దగ్గర గుళ్ళో ఎక్కడ వెలిగించినా ఈ దీపాన్ని ఈ శ్లోకాన్ని దీపం వెలిగించేటప్పుడు చదువుకోవాలి. చదువుకుంటూ దీపం వెలిగించాలి. అంతేకాకుండా అవకాశం ఉన్నవారు అంటే మారేడు దళాలు తప్పకుండా ఆ కార్తీక మాసంలో శివునికి ప్రతిరోజు సమర్పించాలి. ఆ లేదంటే సోమవారాలైనా సమర్పించాలి. మనం మారేడు దళానికి నిల్వ దోషం లేదు. అంటే మనకి కొన్ని దళాలే ఉన్నాయనుకోండి, వాటిని ఈ రోజు పూజించి సహజంగా పుష్పాలు అంటే ఏ పుష్పమైనా పూజించిన తర్వాత వాటిని మళ్ళీ వాడుకోవడానికి మనకి పనికిరావు మర్నాడు. కానీ మారేడు దళాలు ఈ రోజు పెట్టి రేపు మళ్ళీ నీళ్లల్లో కడిగి మళ్ళీ పెట్టచ్చు. అలా ఆరు నెలల వరకు ఒక దళాన్ని మనం ఉపయోగించుకోవచ్చు. అవకాశం ఉన్నవారు తప్పకుండా శివునికి మారేడు దళాలు దండ కట్టి వేయడం, లేకపోతే మన పూజా మందిరంలో అయినా ఈశ్వరుడికి సమర్పించడం. అలా తర్వాత జిల్లేడు పువ్వులు, ఉమ్మెత్త పువ్వులు ఇవి చాలా చాలా ప్రాధాన్యత కలిగి ఉంటాయి. వీటిని దండ కట్టి స్వామికి సోమవారాలు అర్పించినట్లయితే మనకు జన్మ జన్మల దోషాలు తొలగిపోతాయి, సంపూర్ణ ఆయురారోగ్యాలు కలుగుతాయి. శక్తి ఉన్నవారు కార్తీక మాసంలో తప్పకుండా దీపదానం చేయడం చాలా మంచిది. అంటే చిన్నది వెండి ప్రమిద, బంగారు ఒత్తి ఉంటే మన శక్తి కొద్దీ దీపదానం, లేకపోతే వస్త్రదానం ఇవి చాలా మంచిది. కనీసం ఒక్క రోజైనా అంటే ఒక సోమవారం, లేకపోతే కోటి సోమవారాలు, లేకపోతే మాస శివరాత్రి, పౌర్ణమి ఒక్క రోజైనా తప్పకుండా ఉపవాసం ఉండడం చాలా మంచిది. కార్తీక మాసంలో వచ్చే నాలుగు సోమవారాలు బియ్యపు పిండితో ప్రమిద చేసి దానిలో దీపం వెలిగించి తెల్లటి పుష్పాలు పెట్టి పటిక బెల్లం నైవేద్యం పెట్టి మనం నమస్కరించుకున్నట్లయితే సహజంగా ప్రతి ఒక్కరికి మానసికమైన సమస్యలు, శారీరకమైన సమస్యలు వస్తూ ఉంటాయి. మానసిక సమస్యలు ఎక్కువగా అంటే మనకి చంద్రుడి నుంచి వస్తాయి. చంద్రుడు ఈశ్వరుడి తల మీద ఉంటాడు కనుక ఇలా పిండి ప్రమిదలో దీపం వెలిగించడం వలన మానసిక చికాకులు తగ్గిపోతాయి. అంటే ఇప్పుడు కొంతమంది మన కుటుంబంలోనే ఉంటారు, చాలా కోపం రావడం, ఆ కోపంలో ఏం చేస్తామో ఏంటో తెలియకుండా చేస్తూ ఉంటారు. అటువంటి దోషాలు కూడా ఈ పిండి దీపం వెలిగించడం వలన తొలగిపోతాయి. అంటే ఈ దీపాన్ని మనం పూజా మందిరంలో వెలిగించుకోవచ్చు, దేవాలయంలో వెలిగించవచ్చు. అట్లా పిండి దీపం వెలిగించడం అంటే ఇంట్లో వెలిగిస్తే దాన్ని ఏం చేయాలి అనే ప్రశ్న వస్తుంది కదా. ఆ రోజు వెలిగించి తర్వాత మర్నాడు నీళ్ళ ఒక నీళ్ళల్లో కలిపేసి ఆ పిండి ప్రమిదని చెట్టు పాదులో పోయొచ్చు. దేవాలయంలో అయితే వెలిగించేసి మనం వచ్చేయచ్చు. ఇలా.
ప్రమిదలో దీపం వెలిగించడం. తర్వాత వీలైనంత వరకు ఎక్కడైనా సరే స్వామికి పంచామృతాలు, ఆ పళ్ళ రసాలు, తేనె, గంధము, విభూతి వీటిలతో అభిషేకం చేస్తారు. పంచామృతాలు అంటే ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, తేనె, పంచదార, ఈ ఐదు కలిపి పంచామృతాలు అంటారు. మన శక్తి కొద్దీ ప్రతిరోజు శివాలయాల్లో స్వామికి అభిషేకం జరుగుతూ ఉంటుంది కనుక వీటిని ఈ ద్రవ్యాలను మనం ఇవ్వగలిగితే అన్ని, లేకపోతే ఆవు పాలు, లేకపోతే తేనె, పంచదార వీటిని ఏదో ఒకటి మన శక్తి కొద్దీ సమర్పించడం. శివాలయంలో ఇచ్చినట్లయితే వారు రోజు స్వామికి అభిషేకంలో ఉపయోగిస్తారు. సహజంగా మనకి ఆవు పాలు, ఆవు పెరుగు వీటిని సమర్పించినట్లయితే మనకి మనశ్శాంతి కలుగుతుంది. తేనె సమర్పించినట్లయితే పిల్లలకి చదువు బాగా వస్తుంది. పంచదార సమర్పించినట్లయితే మనకి శత్రుబాధలు, ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు తొలగిపోతాయి. ఇలా వీటిని సమర్పించవచ్చు. అంతేకాకుండా గంధము, ఆ, రోజ్ వాటర్, ఇలా అంటే పరిమళమైనటువంటి సువాసన వచ్చేటటువంటి ద్రవ్యాలను సమర్పించడం వలన భార్యాభర్తల మధ్య సఖ్యతాభావం బాగుంటుంది. ఈ విధంగా మన శక్తి కొద్దీ కార్తీక మాసంలో మనం ఒక స్తోత్ర పారాయణ, ఒక అభిషేకం, అర్చన, దానం ఇవి చాలా శక్తివంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. అందరికీ కూడా ఆ ఈశ్వరుని యొక్క కరుణా కటాక్షం కలగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.